పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఉన్నతాధికారుల ఆదేశం మేరకు నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో శనివారం సాయంత్రం CRPF బలగాలతో ఏసిపి శ్రీనివాస్ వారి బృందం ఆధ్వర్యంలో పట్టణంలోని సమస్యాత్మక ప్రాంతాలలో పలు కూడళ్లలో కాలనీల గుండా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ ఆచనపల్లిలోని ఇందూర్ మోడల్ స్కూల్ నుంచి సిఎస్ఐ చర్చి మీదుగా శక్కర్ నగర్లోని ప్రాంతాల గుండా పోస్టాఫీస్ తదితర కాలనీల గుండా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ పట్టణంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండడం కోసం ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగిందని, శనివారం సాయంత్రం నుంచి ఎన్నికలు అయ్యేంత వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, మద్యం దుకాణాలు తెరవకూడదని, రోడ్డుపై ప్రజలెవరూ గుమ్మికూడి ఉండకూడదని, ప్రజలు ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళి పాటించాలని, లేని యెడల వారిపై చట్టరీత్యా చర్యలు తప్పవని తెలిపారు. ఈ ఫ్లాగ్ మార్చ్లో CRPF బలగాలు, పోలీస్ సిబ్బంది, town CI Veeraiah, SI Ramarao, police బృందం తదితరులు పాల్గొన్నారు.
రాబోయే పార్లమెంటు ఎలక్షన్స్ సజావుగా జరుగుతందుకు సెంట్రల్ దళాలు, పారామిలిటరీ దళాలు మరియు లోకల్ పోలీస్ అధికారులందరూ కూడా ఈరోజు సమస్యాత్మక ప్రాంతాల్లో ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. అదేవిధంగా <clears throat> ప్రజలకు మంచి నమ్మకం కల్పించడం కోసం ఈ ర్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా కొన్ని సిపి గారు కొన్ని ఆజ్ఞలు జారీ చేశారు. 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. ఈరోజు సాయంత్రం నుంచి ఎలక్షన్ అయ్యేంత వరకు ఉంటుంది. తర్వాత అన్ని షాపులు కానీ, వైన్ షాపులు, టాడీ షాపులు, వైన్ షాపులు, అన్ని బార్ అండ్ రెస్టారెంట్ అన్నీ కూడా క్లోజ్ ఉంటాయి. అందరూ కూడా ఈ సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా గట్టి బందోబస్తు నిర్వహించడం వేసుకోవడం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.